నన్ను లాక్ కొండ పోయి బూర్ పోలీస్ స్టేషన్ అసలు ఫోన్ సూచి అక్కడ ఎస్ఐ తిని వచ్చాడు ఎవరు అబ్బాయి అన్నాడు సార్ లోపలికి తీసుకోపోయా సార్ ఓచారు ఓచారు రాసేసి ఏమైంది సార్ నేను అబ్బాను అడిగింది అబ్బా నువ్వు సబ్కెన్ లెటర్ దానికి పెడితే డబ్బులు తీసుకొని వస్తుందని అడిగితే లేదు రమేష్ రెడ్డి మాజీ సర్పంచే అసలు ఇవ్వద్దు అన్నాడు వానికి డబ్బులేయద్దు వాడిని అంత చూసే చూసేవరకు ఇడవద్దు అని చెప్పి కొద్ది అంటున్నాడు సార్ అసలు ఇవ్వద్దు అంటున్నాడు మమ్మల్ని అయితే మూడేళ్ళ నుంచి నానా ఇబ్బందులు పెడుతున్నాడు సార్ చెప్పి కొట్టించు సార్ మరి దాని అంటే ఇట్లా ఫోన్ చేశాడు సార్ అసలు ఎవరితోనో మాట్లాడవద్దా అంటున్నాడు ఎవరు జమను తిరుగుతున్నాయి అసలు ఎవరికి తిరిగిపోతే మాత్రమే అదే నిన్న సీఏ అంటాడు సార్ మొత్తం ఎవరికైనా చెప్పినావంటే ఇంతకన్నా గౌరవం అవుతుంది నేను

बोलियो सी एनडा

అడిగితే సార్ ఏమన్నారు అంటే నాకు ఒక నలభై ఐదు దినాల టైం ఇంక చెప్తామని చెప్పి నిన్న సోమవారం టైం ఇచ్చారు సార్ మీది మధురు మండలం కొత్తపల్లి మండలం అడికెళ్ళి పన్నెండు గంటలకు వచ్చిన సార్ పోయినా సార్ అడిగితే నిన్న అడిగినా సార్ అడిగితే ಐದು ರೋಜು ಜಾಗೀತಾ ನೀತೇ నన్ను అడిగి రాసుకున్నారు అడిగి రాసుకొని కోస్ట్ కోత అని పండ్లే వెహికల్ ఎక్కిసుకున్నారు సార్ ఎక్కిస్కొని డోర్ లాక్లు చేసి అక్కడికి పోయి దగ్గర అది సిఏ దగ్గర మాట్లాడి ఒక అర్ధ సేపు నన్ను బయట పెట్టి బయట పోయి లోపలికి పోయి మాట్లాడుకొని లోపలికి ఇచ్చుకొని గుడ్డుని వాదినట్లు వాడుతున్నారు సార్ అసలు నేను ఎస్పీతో మాట్లాడదా కొట్టిన వాళ్ళని సస్పెండ్ చేయాలి మీకు ఎవరైతే చెప్పి కొట్టించో వాళ్ళ మీద కేసు కావాలి కొట్టించిన వాళ్ళ మీద కేసు పెట్టాలి అది కూడా అత్యాధికంగా కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపటేయాలి నిన్ను ఎవరైతే ధర్నా పెడతాం నిరసన చెప్తాం మద్దూరు మండలం అంతా బంద్ పెడతాం ఊరికి లేదు నువ్వు ధైర్యాన్ని చైర్మన్ సార్ రెడ్డి అనే వ్యక్తి సార్ ఊరికి సార్ మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ ఆయన